Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి కుక్కర్లో కట్టు పొంగలి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. కుక్కర్లో కాబట్టి పది పదిహేను నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. కాబట్టి మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఈజీగా చేసి పెట్టేయచ్చండి. ఈ పొంగల్ వచ్చేసి పల్లీల చట్నీతో కానీ, టమోటా పచ్చడితో కానీ, వడ పులుసుతో కానీ దేంతో తిన్నా సూపర్గా ఉంటుందండి. నేనైతే దీనికి కాంబినేషన్గా టమాటా చట్నీ చేశాను. ఇప్పుడు ఈ పొంగల్ని కుక్కర్లో ఎలా చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. కొలతల ప్రకారం చూపిస్తాను అనమాట. కాబట్టి ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకోండి. తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాసు బియ్యం తీసుకోండి. పొంగల్కి బియ్యము రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటాయండి, లేదా కొత్తగుండే బియ్యం అయినా తీసుకోండి, పొంగల్కి చాలా బాగుంటుంది. నేనైతే రేషన్ బియ్యమే తీసుకున్నాను. అదేనండి దొడ్డి బియ్యం అంటారు కదా, అవే తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత అదే గ్లాస్తో ముక్కాల గ్లాసు పెసరపప్పు తీసుకోండి, లేదా ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు పెసరపప్పు అయినా తీసుకోండి. ఇలా బియ్యము పెసరపప్పు ఒకే బౌల్లో తీసుకోవడం వల్ల పొంగల్లో నీళ్లు పోసుకోవడానికి కొలతకి కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి బియ్యము పెసరపప్పు ఒక బౌల్లోనే తీసుకోండి. ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మీరు ఎంత పొంగల్ చేసుకోవాలనుకున్నా బియ్యాన్ని పెసరపప్పుని ఒకే బౌల్లో కొలిచేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఇలా కడిగి పెట్టుకున్న ఈ పెసరపప్పు బియ్యంలో మనము పెసరపప్పు బియ్యం కలిపి ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతో నాలుగు కప్పులు నీళ్లు పోసుకోవాలండి. అలా పోసుకుంటేనే మనకు పొంగల్ అనేది మరి గట్టిగా కాకుండా కొంచెం లూజుగా వస్తుందండి. కొంతమంది పొంగలి గట్టిగా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది కొంచెం నీళ్ళగా ఉంటే ఇష్టపడతారు. మా ఇంట్లో వచ్చేసి పొంగల్ అనేది కొంచెం గట్టిగా ఉంటేనే ఇష్టపడతారు. అందువల్ల నేను ఒక కప్పు పెసరపప్పు బియ్యానికి మూడున్నర కప్పు నీళ్ళు పోస్తున్నానండి. మీకు కొంచెం లూజుగా కావాలి అనుకుంటే నాలుగు కప్పులు నీళ్ళు పోసుకోండి. ఇలా పోసుకొని వీటిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూను జీలకర్ర వేసి కొంచెం కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా కాదండి, కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోండి. చూశారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. చాలామంది పొంగల్లో మిరియాలు జీలకర్రని అలాగే వేసి చేసుకుంటారు. నేనైతే ఇలా మిక్సీలో వేసి చేస్తానండి. ఎందుకంటే పిల్లలు తినేటప్పుడు ఆ మిరియాలని తీసి పక్కన పెట్టకుండా తినేస్తారు. కాబట్టి నేను ఇలా మిక్సీలో వేసి వేసుకుంటాను. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. మీరు ఆయిల్ వద్దు అనుకుంటే నెయ్యి ఒకటే వేసి చేసుకోండి, నెయ్యి వద్దు అనుకుంటే ఆయిల్ ఒకటే వేసైనా చేసుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక పది జీడిపప్పు పలుకులు వేసి వీటిని కూడా సన్న మంట మీద దోరగా ఎంచుకోవాలి. ఈ జీడిపప్పు అనేది వేసుకుంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదండి. చూసారు కదా, ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన ఈ జీడిపప్పుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము.
ఇలా జీడిపప్పు అన్నీ ప్లేట్లోకి తీసేసిన తర్వాత ఇదే ఆయిల్లో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న జీలకర్ర మిరియాలు వేసి ఒక నిమిషం వేయించుకోవాలి. అంటే ఇందులో ఉండే పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. మీకు కన్నా జీలకర్ర మిరియాలు ఇలా మిక్సీ పట్టడం ఇష్టం లేదనుకోండి, మిరియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను వేసి వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక అర స్పూను ఇంగ వేసుకోండి. ఇంగ వేసుకుంటే మనకు పొంగల్ అనేది మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఒక గుప్పిడంతా కరివేపాకు వేసి ఇంగ పచ్చిదనం పోయి కరివేపాకు కాస్త చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా పెసరపప్పు బియ్యం కడిగి పెట్టుకున్నాం కదండి, ఆ బియ్యం వాటర్తో సహా వేసేసుకోండి. ఎందుకంటే వాటర్ అనేది మనము కొలిచి పోస్తున్నాం కాబట్టి ఆ వాటర్ అనేది తీసేయకూడదు. అదే వాటరుతో పాటు మనం పెసరపప్పు బియ్యం అనేది వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఈ ఉప్పు ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని ఉప్పు చూసుకోండి. ఉప్పు కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లోనే ఉప్పు వేసుకోండి. మనం పొంగల్ చేసేసిన తర్వాత ఉప్పు వేసామంటే పొంగల్లో సరిగ్గా కలవదు కాబట్టి ఈ స్టేజ్లోనే మనకి ఎంత ఉప్పు కావాలో అంత వేసుకోవాలి. నాకైతే ఉప్పు సరిపోయిందండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని నాలుగైదు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పొంగల్ అంటే మెత్తగుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి మంట హైలో పెట్టుకోకుండా మీడియంలో పెట్టుకొని ఒక నాలుగు లేదా ఐదు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేనైతే ఐదు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకున్నానండి. కుక్కర్ కూడా చల్లారిపోయింది. పొంగల్ ఎలా ఉడికిందో చూద్దాము. ఐదు విజిల్కే పొంగల్ బాగా ఉడికిపోయింది. చూస్తేనే అర్థమైపోతుంది ఎలా ఉడికింది అనేది. మెత్తగా మనం నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందండి, అంత బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి హాట్ బాక్స్లోకి తీసి పెట్టుకున్నారంటే మన ఇంట్లో వాళ్ళు ఎప్పుడొచ్చి టిఫిన్ అడిగినా వేడివేడిగా పెట్టేయచ్చు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో వచ్చి టిఫిన్ అడుగుతారు కదండి, అలాంటి వాళ్ళ కోసం మనం హాట్ బాక్స్లో తీసి పెట్టుకోవాలి. మీరు ఎప్పుడు పిల్లలకి టిఫిన్ పెట్టాలంటే వాళ్ళ కంటికి ఇంపుగా ఉండేలా పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. నేనైతే మా పిల్లలకి పొంగల్ చేసిన రోజు ఈ విధంగా పెట్టేదాన్ని. అంటే ఒక బౌల్కి నెయ్యి రాసి అందులో కొంచెం జీడిపప్పులు వేసి పెట్టేదాన్ని. చూడటానికి చాలా బాగుంటుంది కాబట్టి ఇష్టంగా తినేస్తారు. ఇలా పిల్లలకి పెట్టడం మీకు నచ్చితే మీరు కూడా మీ పిల్లలకి పెట్టి చూడండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. దీనికి కాంబినేషన్గా వడపులుసు కానీ, వేరుశనకాయల పచ్చడి కానీ, టమోటా పచ్చడి కానీ ఏదైనా సూపర్గా ఉంటుంది. నేనైతే టమోటా పచ్చడి చేశానండి. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉన్నింది. ఇంతే ఫ్రెండ్స్, కుక్కర్లో కట్టు పొంగల్ ఎలా చేసుకోవాలో చూశారు కదా. ఇది కుక్కర్లో చేస్తాం కాబట్టి చేయడానికి పెద్ద టైం పట్టదు. మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా ఈజీగా చేసి పెట్టేయచ్చు. కాబట్టి ఈ పొంగల్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.